నాకు ఆ జ్ఞానం అంతా భాషించింది, ఇచ్చేసావు, ఇంకేమో జ్ఞానం వచ్చేసిందని కూర్చున్నాడు అనుకోండి బ్రహ్మగారు, ఇంకా సృష్టి ఎక్కడి నుంచి వస్తుంది, మనం ఎక్కడ ఉంటాం? అలా చేయలే, వెంటనే దాని పని మొదలెట్టాడు ఆయన. మనకు కూడా అదే మార్గం. మనం రోజు పొద్దున్న ప్రేయర్ చేసుకోవడం, ధ్యానం చేసుకుంటాం. అయిన తర్వాత మనం ఆ రోజు చేయాల్సిన పని ప్రారంభం చేస్తాం. ఈ ప్రారంభం చేసే ముందు చేసుకోవాలి, వాళ్ళని అవన్నీ గుర్తు చేసుకోవాలి, భగవంతుని గుర్తు చేసుకోవాలి, ఆయన స్మరించాలి, ఇవన్నీ చేసుకోవాలి కొంతసేపు. అయిన తర్వాత మన కర్తవ్యం అనేటువంటిది ప్రారంభం చేసేయాలి వెంటనే. ఎందుకని బ్రహ్మగారు ఆ పనే చేశాడు మనకి. దీన్ని యోగం అంటారు, దాన్ని సాంఖ్యం అంటారు, ఆ జ్ఞానాన్ని సాంఖ్యం అంటారు. తర్వాత మనం దాన్ని మన పనిలోకి తీసుకొచ్చి పని మొదలెట్టి పని చేస్తూ ఉండడాన్ని యోగం అంటారు. అందుకని సాంఖ్యము యోగం అనేటువంటిది ఈ రెండింటిని ఇది గొప్పదా అది గొప్పదా అనేటువంటి వాడిని భగవద్గీతలో రెండో అధ్యాయంలో ఏం చెప్పాడంటే సాంఖ్య యోగో పృథక్ బాలా ప్రవదంతి న పండితా అన్నాడు. అంటే జ్ఞానము తెలియడమును పని చేయడమును ఈ రెండింటినీ కూడా విడదీసుకుంటే వాళ్ళు పిల్లకాయలు చే ఏమీ తెలియని వాళ్ళని అర్థం అన్నాడు. తెలిసినటువంటి వాళ్ళు అలాంటి పని చేయరన్నాడు. అంటే తెలియడము దాన్ని పని చేయడము ఈ రెండింటిలో ఏది గొప్పది, అది ఏది ముందు ప్రారంభించాలి, ఎవడు ఆలోచిస్తాడు? ఏమి చేయకుండా ఉండేటువంటి వాడికి వస్తాయి ఇలా అని ఆలోచన ఉందన్న మాస్టర్. నువ్వు చేయడం మొదలెట్టు, నీకు జ్ఞానం తెలుస్తుంది, తెలుసుకున్న దాన్ని మళ్ళీ చెయ్యి. ఇటు మొదలెట్టినా పర్లేదు, అటు మొదలెట్టినా పర్లేదు. భగవద్గీతలో ఈ ఈ శ్లోకానికి అర్థం చెప్తూ మందరా స్క్రిప్చర్ని ఇంగ్లీష్లో ఇచ్చారు వ్యాఖ్యానం అన్నారు. అందులో ఒక ఒక వాక్యం చెప్పారు, సాంఖ్యం ముందా యోగం ముందా, సాంఖ్యం గొప్పదా యోగం గొప్పదా అనేటువంటిది ఎటువంటిదంటే, ఒక స్ట్రైట్ లైన్ ఉందనుకోండి, ఆ స్ట్రైట్ లైన్ అనేటువంటిది ఈ స్ట్రైట్ లైన్కి ఇటు నుంచి అటు ప్రారంభించాలా అటు నుంచి ఇటు ప్రారంభించాలా అనేటువంటిది ఎటువంటిది, ఇది అలాంటిది. నువ్వు ఎటు ఒకటి మొదలెడితే రెండో end, start at one end you will reach the other end అన్నారు.